నంద్యాల పట్టణం దేవనగర్కు చెందిన బోయ లక్ష్మమ్మ గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితిని గమనించిన బోయ వాల్మీకి సంఘం నాయకులు బోయపులి కొండన్న, సుబ్బరాయుడు సభ్యులు స్పందించి వారి తరపున చిరు సాయాన్ని అందించడం జరిగింది. బాధితురాలికి ప్రభుత్వం ఆర్థికంగా సాయం అందించాలని, క్యాన్సర్ వ్యాధికి చికిత్స అందించేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి ఆదుకోవాలని కోరారు. దాతలు మరింత మంది ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
దేవనగర్కు చెందినటువంటి బోయ లక్ష్మమ్మ గత కొన్ని రోజులుగా మరి తీవ్ర అనారోగ్యానికి గురి కావటం, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మా దృష్టికి తేవడంతో ఈ విషయం లక్ష్మమ్మ పరిస్థితి అన్ని మీడియా సంస్థల ద్వారా వాట్సాప్ గ్రూపులలో కూడా ఆమెకు సాయం చేయమని చెప్పి అర్థించడం జరిగింది. ఈ రోజు చిరు చిరు సాయంగా కేవలం నంద్యాల ప్రాంతంలో ఉన్నటువంటి లాయర్ సుబ్బరాయుడు కావచ్చు, పులికొండన్న, తర్వాత కొంతమంది ఆర్థిక సహాయంతో కందిపప్పు మరియు రెండు ప్యాకెట్ల బియ్యము, పిల్లలకు బట్టలు, ఆమెకు శారీస్ ఇవ్వడం జరిగింది. డబ్బు కూడా కొంత కలెక్ట్ చేయడం జరిగింది. ఆ డబ్బును కూడా ఇరవై తారీఖు మిగతా డబ్బును కూడా అంతా సమకూర్చి ఒకేసారి పిల్లల పేరు మీద ఫిక్స్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. కేవలం మరి ఆమె ఆ ఆపరేషన్ చేయించుకుంటానని అంటున్నట్టుగా తెలిసింది. మరి ఇది ఈ విషయం కూడా ఎంపీ గారి దృష్టికి, బైరెడ్డి శబరి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మా వంతు కూడా సహకారం అందిస్తామని ఆమె కూడా హామీ ఇవ్వడం జరిగింది. నేనేం కోరుతా ఉన్నా అంటే ఇప్పటికే నంద్యాల వాట్సాప్ గ్రూప్ లో అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. మానవతా దృక్పథంతో నంద్యాల ఉన్నటువంటి అందరూ కూడా ఈ పేదవాళ్ళకి సహకారం అందిస్తే రేపు ఈమె ఆరోగ్యం బాగుపడితే పిల్లలు చూసుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈమె కోల్పోతే ఐదు మంది పిల్లలు కదా, ఈ పిల్లలు అనాథలయ్యే పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ స్థానిక మంత్రివర్యులు మరి ఎంపీ గారికి కూడా, వారికి ఇల్లు లేదు, ఇది కేవలం బాడిగ ఇంట్లో ఎవరో ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఉంటుంది. కనీసం ఆమె ఇప్పుడు పేపర్లు తీసుకుని పేపర్లు ఏరుకొని జీవనం కొనసాగిస్తుంది. కాబట్టి ఇంకా ఇందులో ఏముందంటే ఉద్దేశం ఏంటంటే ఈమెకు కార్డు ఉంది కానీ కేవలం ఐదు మంది పిల్లలు ఉంటే ఈ ఇద్దరిని మాత్రమే ఆ కార్డులో ఉంచడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మరి ఇంతకుముందు గతంలో సచివాలయ వ్యవస్థ ఉండింది. ఆ సచివాలయంలో ఎంప్లాయీస్ కూడా ఇట్లాంటి పేదరాళ్ళకి సహాయం చేయడంలో విఫలమయ్యారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల వారికి కలెక్టర్ గారితో మాట్లాడి ఆ పేర్లు చేర్పించి బియ్యం కూడా అదనంగా వచ్చేలాగా కృషి చేస్తారని, వారికి ఒక పక్కా గృహం నిర్మించి ఇస్తే రేపు పిల్లల భవిష్యత్తును మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి స్థానిక నాయకత్వం ఆ దృష్టితో ఆలోచన చేయమని మేము త్వరలోనే కలెక్టర్ గారిని కూడా కలు కలుస్తాం. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి వాల్మీకి సంఘంగా మేము ఏం చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు లక్ష్మమ్మ. నాకు ఏదైనా సాయం చేస్తారని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఆదుకోవాలి. ఐదు మంది పిల్లలు నాకు. దయచేసి క్యాన్సర్ ఉంది నాకు. దయచేసి ఏదైనా సాయం చేయండి సార్.